Hello friends, welcome back to our channel snehavedhikalifestyle. ఈ వీడియో వచ్చేసి మేము 25 మార్చ్ అయితే ఊరికి వెళ్ళామన్నమాట. అది బస్సులో డైరెక్ట్ బస్సు ఉంటుంది, బెంగళూరు నుంచి కేఆర్పురంలో బస్సు ఎక్కాల్సి వస్తుంది. సో ఆ రోజు అయితే చాలామంది ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మేము కూడా 5:30 బస్కి అయితే ఎక్కాము. ఆ రూట్లో వెనకనన్నా ఎంత లేదన్నా 4 బస్సులు వస్తాయన్నమాట. హాఫ్ అన్ అవర్ బెంగళూరు నుంచి డైరెక్ట్ కదిరి. సో మిడిల్లో మా ఊరు వస్తుంది. ఆ రోజు ఏమైంది తెలుసా, మేము ఎక్కిన బస్సు అయితే స్పీడ్ 20 కంటే ఎక్కువ వెళ్ళట్లేదు. సో ఫస్ట్ ప్రాబ్లం ఆ బస్కి అలా వచ్చిందా, అది ఆ బస్సు కూడా కొత్త బస్సు అంట, జస్ట్ 3 ట్రిప్పులు ఏమో తిరిగింది అంతే. సో ఆ ప్రాబ్లం వచ్చింది ఆ బస్కి. రెడీ చేయించడానికి కూడా అంత కంప్యూటర్ సిస్టమ్ అంట ఇప్పుడంతా. సో నార్మల్గా మెకానిక్స్ వచ్చి రెడీ చేయడానికి లేదు. కొద్ది దూరం పిలుచుకెళ్ళి నెక్స్ట్ ఇంకొక బస్సు ఎక్కించారనమాట. పాపం నెక్స్ట్ వెంటనే వస్తుంది కదా వాళ్ళ వెనక ఇంకో బస్సు, సో ఆ బస్సుకి ఎక్కించారు. ఆ బస్సులో ఆల్రెడీ ఫుల్ ఉన్నారు జనాలు. సో ఈ బస్సులో కూడా ఫుల్ ఉన్నారు, ఒక్క సీటు కూడా ఖాళీ లేకుండా మరి స్టాండింగ్లో కూడా ఉన్నారు కొంతమంది. సో ఈ బస్సు మొత్తం ఇంకో బస్సులో ఎక్కారు. అప్పుడు ఆలోచించుకోండి ఆ బస్సులో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని. ఈ క్లిప్ అయితే లాస్ట్ బస్సుది, మేము మాత్రం ఎక్కిన బస్సు. సో మధ్యలో యాడ్ చేశాను. తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా వాళ్ళకి ఆ బస్సు ఆల్రెడీ రిపేర్ వచ్చి బెంగళూరులో మెకానిక్ గారి దగ్గర చూపించుకొని వచ్చిన బస్సు అనమాట, సెకండ్ మేము ఎక్కిన బస్సు కూడా. సో ఇంతమంది ఎక్కేసరికి వాళ్ళకి కూడా భయం అయింది, మళ్ళీ మధ్యలో ఇది ఎక్కడ రిపేర్ వచ్చేస్తుందో అనే థాట్తో వాళ్ళు కొద్ది దూరం పిలుచుకొని వెళ్ళి నెక్స్ట్ ఇంకొక బస్సు ఎక్కిస్తామని చెప్పారనమాట. సో ఇలా వెంట వెంటనే అన్ని బస్సులు ఇలా రిపేర్ వచ్చేస్తే వెళ్ళే ప్రయాణికులకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం APRTC వాళ్ళు కొంచెం బస్సులని సర్వీస్ చేపించి అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పారు ఏం పట్టించుకోవట్లేదు, కంప్లైంట్ ఇవ్వండి అనేసి. ఆ తర్వాత అయితే మా కోసం మూడో బస్సుని మళ్ళీ వాళ్ళకి కాల్ చేశారు, వెంటనే వస్తే కదా వెనక వెనక. ఆ బస్సు వాళ్ళు అయితే పాపం ఇక్కడ ప్రయాణికులు ఉన్నారని చెప్పేసి బెంగళూరులో ఎక్కడ కూడా స్టాప్ లేకుండా ఖాళీ బస్సే వచ్చిందండి మా కోసం. దాంట్లో అయితే ఒప్పుకోవాల్సిందే డ్రైవర్ని వాళ్ళతో. సో ఖాళీ బస్ అయితే వచ్చింది. ఆ తర్వాత మూడో బస్సుకి అయితే షిఫ్ట్ అయ్యామండి మేమందరం కూడా. అప్పుడు కొంచెం ఫ్రీ ఉండిందనమాట ఆ బస్సు. కొంతమంది సెకండ్ బస్సులోనే అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోయారు, కొంతమంది ఎందుకులే మళ్ళీ ఇంకో బస్సు మారడమని. సో ఇలా అక్కడ టిఫిన్లు అవి ఇవి తినుకుంటూ 3 బస్సులు ఎక్కి వెళ్ళాము ఊరికి ఈసారి. సో ఏం లేదండి, అదే చెప్తున్నా, కొద్దిగా సర్వీస్ చేయించడాలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ చూస్తుంటే సరిపోతుంది. అది లాంగ్ బస్సులు ఇవైతే. సో అంతే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.